హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎప్పటి నుంచో ఉద్యోగ పెన్షనర్లు డిఎన్ఎస్ రిలీఫ్ కోసం, అదేవిధంగా డిఏ కోసం అయితే ఎదురు చూస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అయితే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించి ఎప్పుడు అధికారిక ప్రకటన వస్తుంది అని అనుకున్నప్పటికీ అక్టోబర్లో అయితే, అంటే ఈ నెలలోనే డిఏ ప్రకటనకు సంబంధించి అధికారిక ప్రకటన అయితే రాబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా గత ఏడాది అక్టోబర్ మొదటి వారంలోనే డిఏనైతే విడుదల చేయడం అయితే జరిగిందండి, అంటే ప్రకటించడం అయితే జరిగింది. ఈసారి కూడా దీపావళికి ముందు 3 నుంచి 4% మధ్య డిఏ పెంపు అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. అదేవిధంగా ఒకవేళ ఈ డిఏ పెంపు కనుక జరిగినట్లయితే 18,000 బేసిక్ జీతం వచ్చే ఒక ఉద్యోగికి నెలకి 540 నుంచి 720 రూపాయల వరకు కూడా జీతం అయితే పెరుగుతుందండి. అలాగే పెన్షన్లకు కూడా డిఎన్ఎస్ రిలీఫ్ పెంచడం జరుగుతుంది. ప్రతి ఏడాది కూడా 2 సార్లు, అంటే జనవరిలో అదేవిధంగా జూలైలో డిఏలు అయితే సవరిస్తూ ఉంటారు. ఇక ఈ ఏడాది మార్చిలో ప్రభుత్వం ఇప్పటికే 4% డిఏను ప్రకటించడం జరిగింది. అది కాస్త మొత్తంగా 50% వరకు కూడా డిఏ అయితే చేరింది. ఈసారి డిఏ పెంపు 3 నుంచి 4% ఉండబోతుంది కాబట్టి డిఏ ఏకంగా 53 నుంచి 54% అయితే పెరగబోతుందండి. డిఏ పెరుగుదల శాతం All India Consumer Price Index AICPI దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఇక కోటి మందికి పైగా ఉద్యోగ పెన్షన్లకు ఈ పెంపు అయితే లబ్ధి అయితే పొందనున్నారండి. ఎందుకంటే జీతాలు పెన్షన్లు మార్పులు అయితే చోటు చేసుకుంటాయి కాబట్టి. ఇక పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. పిఎఫ్ చందాదారులకి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పిఎఫ్లో క్లైమ్స్ ప్రాసెసింగ్ వేగంగా భారీగా అయితే పెరిగింది. ఇటీవలే సాఫ్ట్వేర్ అప్డేట్లు అయితే ఆగస్టు ఈ ప్రాసెసింగ్ వేగం అనేది 30% అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో సంవత్సరానికి సుమారు 30% పెరుగుదల ఉన్నట్లు పిఎఫ్ అయితే వెల్లడించింది. పిఎఫ్ గతంలో క్లైమ్స్ ప్రాసెసింగ్ చాలా నెమ్మదిగా అయితే ఉండేదండి. ఎమర్జెన్సీ సమయంలో చందాదారులు డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఈ విధంగా ఇబ్బందులు పడేవారు. అయితే ఈ తాజా సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ వల్ల ఈ సమస్యను పరిష్కరించడంలో పిఎఫ్ విత్డ్రా వేగం అయితే పెరిగింది. ఇక పిఎఫ్ మరింత వేగంగా క్లైమ్స్ ప్రాసెసింగ్ చేసుకోవడానికి అదనపు హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేయాల్సిన ప్లాన్ కూడా చేస్తున్నారండి. Centre for Development of Advance Computing అభివృద్ధి చెందినటువంటి కొత్త సాఫ్ట్వేర్ క్లైమ్ రిజిస్టర్ తగ్గించడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ఇక 2017 నుంచి 2018లో రిజెక్షన్ రేటు దాదాపుగా 13% ఉండగా 2022-23కు సంబంధించి అది 34%కి అయితే చేరిందండి. 2022-23 మధ్య 52 కోట్ల క్లెయిమ్స్ ప్రక్రియలో 258% తిరస్కరణలు కూడా నమోదైతే అయ్యాయి. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి సాఫ్ట్వేర్ అప్గ్రేడ్లో క్లెయిమ్స్ ప్రాసెసింగ్ వేగం మరింత పెరగడంతో చందాదారులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. ఇకపై పిఎఫ్ చందాదారులు కంపెనీ మార్పులు చెల్లింపు ప్రక్రియను క్రమబద్ధీకరణ చేయడానికి డేటాబేస్ సిస్టమ్ను కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారండి. ఇక ఇది 2 నెలల్లో పూర్తవుతుంది. అదనంగా ఇటీవల పాలసీ మార్పులు జరిగాయి. క్లెయిమ్స్ కోసం డాక్యుమెంటేషన్ అవసరాలను సడలించారు. గతంలో డాక్యుమెంట్స్ కారణంగా దాదాపు 10% క్లెయిమ్స్ తిరస్కరణకు గురవుతున్నాయి. ఈ మార్పుల్లో వినియోగదారులకి మరింత సౌలభ్యం అయితే పొందడం జరిగిందండి. ఇది ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం వల్ల చందాకి మరింత సులభతరమైంది క్లెయిమ్స్ చేసుకోవడం వల్ల. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.